సంక్రాంతి నుండి ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత బస్ ప్రయాణం కల్పిస్తామని ప్రకటించిన నేపథ్యంలో ఆటో యూనియన్లు నిరసన వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం ప్రకటించిన మహిళలకు ఉచిత బస్ ప్రయాణం ప్రకటనకు నిరసనగా ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం డివిజన్లోని అన్ని మండలాలలో ఆటో డ్రైవర్లు సర్వీసులు బంద్ చేశారు.
ఫ్రీ బస్సు వద్దు, ఆటో డ్రైవర్ల పొట్ట కొట్టొద్దు. స్త్రీ అంటే మా అమ్మ, మా అక్క, మా చెల్లి, మా కుటుంబం అని మేము స్త్రీలకు వ్యతిరేకం కాదని, ఫ్రీ బస్ సర్వీస్ పేరుతో ఆటో డ్రైవర్ల కడుపు కొట్టవద్దని నినాదాలతో passenger auto driver and auto owners association ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం మార్కెట్ యార్డ్ వద్ద నుండి వందలాది ఆటోలతో ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ కార్యాలయాన్ని ముట్టడించారు. ఆటో డ్రైవర్ల కుటుంబాలను రోడ్డున పడేసే ఫ్రీ బస్ సర్వీస్ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని ఆటో యూనియన్లు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాయి.
అనాలోచితంగా ప్రతిపక్ష పార్టీలు కానీ అధికారంలో ఉన్న పార్టీలు కానీ ఈ రోజున తీసుకున్నటువంటి మహిళలకు ఉచితంగా బస్సు సర్వీసు అనే కార్యక్రమాన్ని, ఆ పథకాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. ముందుగా తెలుగుదేశం పార్టీ వారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దానికి 2 అడుగులు ముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పండగ నుంచే స్టార్ట్ చేస్తామని చెప్పేసి ఈ రోజున ఆ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీన్ని మేము ఆటో యూనియన్ల తరఫున పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఎందుకనంటే ఈ రోజున ఆటోలనంటే నియోజకవర్గానికి వచ్చి దగ్గర దగ్గరగా 10,000 ఆటోలు వేసుకున్నా సరే 175 నియోజకవర్గాల్లో దగ్గర దగ్గరగా ఒక 20 లక్షల ఆటోలు దగ్గర దగ్గరగా ఉంటాయి, సిటీలోనైతేనే పల్లెటూళ్ళలో అయితేనే. ఈ రోజున 20 లక్షల మంది కుటుంబాలు ఈ నిర్ణయం వల్ల రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. 10వ తరగతి కాడ నుంచి ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుకున్న వాళ్ళు కూడా ఈ రోజున ఆటోలు తోలుకుంటున్నారు. ఆటోలు తోలుకుని జీవనం సొంతంగా ఈ రోజున సెల్ఫ్ ఎంప్లాయీగా పనిచేసుకుంటూ ఎవరి మీద గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వలేదు అనే నిందలు వేయకోకుండా ఈ రోజున సొంతంగా బతుకుతున్నారు. అలాంటిది ఈ రోజున ప్రతిపక్ష పార్టీని పెట్టింది కదా అని చెప్పేసి అధికార పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వల్ల ఈ రోజున చాలా లక్షల కుటుంబాలు ఈ రోజున రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. ఈ రోజున ఇక్కడ మాకు మా ఏరియా వరకు చెప్పాలంటే జంగారెడ్డి అప్లాండ్ ఏరియాలో చెప్పాలి అని అంటే ఈ రోజున ఇక్కడ జనాభా బాగా బాగా అభివృద్ధి చెందింది. అనేక మండలాల నుంచి ఇక్కడ రావడం వల్ల చాలామంది జనాలు ఆటోల మీద ఆధారపడి బతుకుతున్నారు. కానీ ఇక్కడ ఇండస్ట్రియల్గా కూడా డెవలప్మెంట్ లేదు.
అయ్యా, ఈ రోజున రాజకీయ నాయకులు వాళ్ళ గెలుపు కోసం అయ్యా మేము ఫ్రీగా బస్సు పెడతాము, ఫ్రీగా లేడీస్కి ఉచిత ప్రయాణం కల్పిస్తామని, లేకపోతే ఏదో పథకాలు వాళ్ళ ఆర్థిక లాభం కోసం, రాజకీయ ఆర్థిక లాభం కోసం మా జీవనోపాధితో ఆడుకుంటున్నారండి అయ్యా. మీకు అందరికీ, ప్రజలందరికీ, మేము ప్రజలకు వ్యతిరేకం కాదు, మేము పేదవాళ్ళం. ఈ పేదవాళ్ళు ఈ రోజు ఎన్నో రోజులు బట్టి ఆటో నడుపుకుని బతుకున్నాం అయ్యా, మాకు ఉద్యోగాలు లేవు.
మేము దీంట్లో చదువు పేదవాడు ఉన్నాడు, బాగా చదువుకున్నవాడు ఉన్నాడు, అందరూ ఉన్నారయ్యా. అన్ని కులాలు ఉన్నాయి, ఒక కులమే కాదండి, అన్ని కులాలు ఉన్నారు. ఏ కులం లేదో చెప్పండి. ఆటో డ్రైవర్లు అన్ని కులాలు ఉన్నాయి. పేదరికం అందరి కొంపల్లో ఉందండి అయ్యా, అన్ని కులాల్లో ఉంది, అన్ని మతాల్లో ఉంది. కానీ మేము ప్రజలకు వ్యతిరేకం కాదయ్యా. అయ్యా, మీ మహిళలు కూడా మేము మా బస్సు ఫ్రీ అంటున్నారు ఈ రాజకీయ నాయకులు.
అది ఆటో ఆపమని ఎదురుకుంటుంది.
ఈ రాజకీయ నాయకులు మాట్లాడితే వీళ్ళు పప్పం కడుక్కుంటారు. వీళ్ళ మాటలు నమ్మకండి అమ్మా. అమ్మా, మా మనం మీరు ఆలకించండి. మేము ప్రజలకి వ్యతిరేకం కాదు, దేనికి వ్యతిరేకం కాదు. మమ్మల్ని మీరు నమ్మ.